నేనైతే చింతలపూడి నుంచి ద్వారకాతిరుమల నడిచి వెళ్తున్నామండి. మా అబ్బాయి, మా ఆయన గారు, నేను. నిన్న సాయంత్రం ఆరు గంటలు ఏడు గంటలు అవుతుంది మేము బయలుదేరేసరికి. తెల్లార్లు నడుస్తూనే ఉన్నాము, దారి అసలు బాగాలేదు, అతి కష్టంగా. నేనైతే నడవలేక కర్ర పట్టుకున్నాను. వెంకన్న బాబు తండ్రి ఎక్కడున్నాడా అని ఎత్తుక్కోవాల్సి వస్తుంది. బండి మీద వెళ్తుంటే అంత అనిపించలేదు, కానీ ఇప్పుడు మాత్రం చాలా కష్టంగా ఉందండి నడిచి వెళ్ళడం. ఇంకా దగ్గరికి అయితే వచ్చామనుకుంటున్నాను,
ఏడు కొండల స్వామి ఎక్కడున్నావయ్యా?
చూద్దాం. నేను నడుస్తానో నడవలేను అనుకున్నాను, కానీ దేవుడి దయ వల్ల నడిచి వచ్చేసానండి ఎలాగోలాగా. ఎలాగైతేనే దగ్గరలోకి వచ్చామండి. ఇక్కడికి వచ్చేసరికి పది అయ్యింది టైం.
ఎన్ని మెట్లెక్కినా కనరావేమయ్యా?
అమ్మో, నడవటం చాలా కష్టంగా ఉంది. దగ్గరికి వెళ్ళాక, గుడి దగ్గరికి వెళ్ళాక మళ్ళీ వీడియో చేస్తాను. మా ఊరు చూడండి. ఎక్కడికి వెళ్తున్నారు?
ఆకాశమందుండే కొండ శిఖరముపై నేటితో నీ మాయా తెలియకున్నామయ్యా.
అమ్మో,
ఈ అడవి దారిలో చేయూతనీయవా,
నైట్ ఏడు గంటలకు బయలుదేరితే
మనుషులకు దూరంగా మసలుతున్నావయ్యా.
వచ్చేసరికి పదకొండు పదకొండు అయ్యింది.
ఇందులో పెట్టుకున్నాను. మర్చిపోయాను మళ్ళీ ఎలా రా అన్నా మరి.
ఆఖరికైతే వచ్చామండి ద్వారకాతిరుమల.
ఏ పిల్లడు బొట్టు తీసిరా Devi.